ఇసుక భారం, మూఢుని కోపము ఆ రెండిటికంటే బరువు. ఈ సంవత్సరాంతపు దినాలకు వచ్చిన దేవుని బిడ్డలారా, కోపం అనే రాయి నీలో ఉందేమో, క్రోధం అనే రాయి నీలో ఉందేమో. దేవుడు కోపాన్ని రాయితో పోలుస్తున్నాడు. నేను ఒక మాట అంటా, ఎవరైనా బరువును నెత్తి మీద పెట్టుకున్నారు అనుకోండి, ఆ బరువును నెత్తి మీద పెట్టుకొని మోసుకుంటూ వెళ్తున్న ఆ వ్యక్తి ప్రతి క్షణం ఏమనుకుంటాడో తెలుసా? ఎక్కడ దించుదామా ఈ బరువు, ఈ బరువు దించుకోవడానికి అవకాశం ఎక్కడ దొరికిద్దా అని తల మీద బరువు ఉన్న ప్రతి వ్యక్తి బరువును దించుకోవటానికే ఇష్టపడతాడు. అవునంటారా కాదంటారా? నెత్తి మీద బరువు ఇట్లాగే ఉండాలి జీవితాంతం అని అనుకుంటాడా? పొరపాటును అనుకోడు. దైవజనమా, కోపిష్టి వ్యక్తి కుటుంబానికి రాయిలాగా బరువైన వాడు. గత్యంతరం లేక భార్య కాపురం చేస్తుంది. మనసులో ఏమనుకుంటుందో తెలుసా? నేను అమెరికా దేశంలో పుట్టి ఉంటే బాగుండేది. ఎందుకు? ఎందుకు? రాయి బరువు, ఇసుక భారం. కోపిస్తే భార్యను, కోపిస్తే భర్తను, కోపిస్తే దైవజనుణ్ణి, కోపిస్తే వ్యక్తిని ప్రపంచంలో ఎవ్వడు భరించలేడు. కోపం క్రూరమైనది సుమి, కోపం వరద లాంటిది, కోపం ప్రమాదం లాంటిది. 2 వారాల క్రితం రాజన్న ఉప్పల్లో భలే చక్కటి వాక్యం చెప్పారు. కోపం ఉప్పులాగా వాడాలంట. దీనికి కూడా సెల్లం లేకపోతే ఎట్లాగమ్మా? ఎట్లా వాడాలంట? ఇప్పుడు కూరలో ఉప్పు వేయాలా లేదా? తగినంత వేస్తే మంచిది, ఉప్పు ఎక్కువ వేస్తే ఉప్పుతో ముప్పు సుమి. అలాగని ఉప్పు లేకుండా ఉండకూడదు, ఉండాలి కాస్తంత. ఏముండాలి? తప్పు చేసినప్పుడు కోప్పడే స్వభావం ఉండాలి, ఉండాలి. దిద్దుబాటు చేసుకోవటానికి కోపం వాడాలి. అయితే కోపం ఎప్పుడు ఎలా వాడాలంట? తగినంతే, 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 తగినంతే వాడాలి. దైవజనమా, ఎన్నో కుటుంబాలు సమాధానాన్ని కోల్పోవటానికి, ఎన్నో కుటుంబాలు సఖ్యత లేకపోవటానికి, ఎన్నో సంఘాలు పోలీస్ స్టేషన్ల చుట్టూతో తిరగటానికి ఒక్కొక్క వ్యక్తి రాజమార్గంలో కోపమని రాళ్ళున్నాయి, వివాదమనే రాళ్ళున్నాయి, మనసు మర్దలేని రాళ్ళున్నాయి. సంగమా, నా తట్టు చూడండి. 2025లో జనులు చూచున్నట్లుగా నువ్వు ధ్వజమెత్తాలి, నువ్వు గెలవాలి, నువ్వు గెలిచింది అనేకులు చూడాలి.